నమస్తే, welcome to Telugu Popular TV. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు హైకోర్టు ప్రముఖ అడ్వకేట్ లలితారెడ్డి గారు ఉన్నారు. లలితారెడ్డి గారు, నిజంగా ఈ ఫార్ములా రేస్ కేసులో క్విడ్ ప్రోకో జరిగిందా అంటే ఏం చెప్తారంటే ఒక లాయర్గా?
జరగలేదు, అసలు అట్లాంటిది ఏమీ లేదు. లేకపోయినా కూడా ఫాల్స్ కేసు పెట్టారు. అసలు కేసు లేని దాన్నే కేసు బనాయిస్తున్నారు.
ఓకే,
సో నేనేమంటున్నానంటే ఇంతకుముందు కూడా ktr గారు చాలా క్లియర్గా చెప్పారు. సో అలాంటిది ఏమీ లేదు, everything is on record. It was a event ఏదైతే ఉందో స్టేట్ తరఫు నుంచి హైదరాబాద్ బ్రాండ్ ఇమేజ్ పెంచడానికి ప్రపంచవ్యాప్తంగా ఒక మంచి స్పోర్టింగ్ ఈవెంట్ చేయడం జరిగింది. సో అలాంటి ఈవెంట్ని రేవంత్ రెడ్డి గారి గవర్నమెంట్ వచ్చిన తర్వాత వాళ్ళు క్యాన్సిల్ చేశారు. చేసినప్పుడు వాళ్ళ మీద ఆర్బిట్రేషన్ కేసు వేశారు. వేసినప్పుడు దాంట్లో నుంచి తప్పించుకోవడానికి ఇంటెన్షనల్గా ktr గారి మీద ఇప్పుడు ఈ కేసు పెట్టి కావాలని చెప్పి they are doing this.
అంటే బాండ్ల రూపంలో లావాదేవీలు జరిగినాయి గ్రీన్ కో కంపెనీకి అని చెప్పేసి వార్తలు వస్తున్నాయి, నిజమే అంటారా?
ఇప్పుడు దాని గురించి ఇప్పుడు ఈ ఎలక్ట్రాల్ బాండ్స్ ఏదైతే అంటున్నారో, ఎలక్ట్రాల్ బాండ్స్ అనేది బీజేపీ, కాంగ్రెస్ అందరికీ ఆల్మోస్ట్ ప్రతి కంపెనీలు ఏదైతే ఉందో మోస్ట్ ఆఫ్ the companies ఇదే సేమ్ కంపెనీ అయినా కూడా బీజేపీ, కాంగ్రెస్ కూడా ఇచ్చారు. సో అట్లాంటిది ఎలక్షన్స్ టైమ్స్లో యూజువల్లీ ఎలక్ట్రాల్ బాండ్స్ అనేది ఇవ్వడం జరుగుతుంది. సో అదే విధంగా జరిగిన దాన్ని కావాలని దీనికి తీసుకొచ్చి అంటగట్టడం అనేది అయితే రాంగ్.
ఓకే, నిజంగా 41 కోట్లు తారుమారు అయిన పరిస్థితి
లేదు, నథింగ్, అట్లేం లేదు, తారుమారు ఏం లేదు.
ఏం లేదంటారా?
What ever purely electoral bonds గురించి సంబంధించింది. వాళ్ళని నిజంగా వాళ్ళకి అంత ఇది ఉంటే కాంగ్రెస్, బీజేపీ వాళ్ళు కూడా ఓపెన్ చేయమనండి. వాళ్ళ ఎలక్ట్రాల్ బాండ్స్ ఏంటి, ఎలక్షన్ టైంలో ఎన్ని ఎలక్ట్రాల్ బాండ్స్ ఆ కంపెనీ ఇచ్చిందో తెలిసిపోతుంది కదా.
ఓకే, మార్నింగ్ ఏం జరిగింది? అవినీతి లేకపోతే అవినీతి శాఖకు ఎందుకు విచారణకు వెళ్ళలేదు అని చెప్పేసి కాంగ్రెస్ వాళ్ళు చెప్తున్నారు. అసలు ఏం జరిగిందండి మార్నింగ్?
అసలు అవినీతి శాఖకి వెళ్ళకపోవడం ఏముంది, మీరు అందరు చూసిండ్రు కదా, వెళ్ళిండ్రు చాలా పంక్చువల్గా. ఒక లా అబైడింగ్ సిటిజన్ ktr గారితో పాటు మేము లాయర్లం కూడా అక్కడికి వెళ్ళాము. వెళ్తే మా కార్ని ఆపేశారు, ktr గారిని వెళ్ళనివ్వలేదు. ktr గారు ఎన్నిసార్లు అడిగారు, నేను వెళ్తాను, నా లాయర్తో వెళ్తా అంటే లాయర్తో వెళ్ళొద్దు, ఒక్కరే వెళ్ళాలని. సో అప్పుడు ktr గారు కూడా క్లియర్గా చెప్పారు ఏంటంటే, నరేందర్ రెడ్డి, పట్నం నరేందర్ రెడ్డిలో మీరు చేసింది ఇదే, పట్నం నరేందర్ రెడ్డి గారిని కస్టడీలోకి తీసుకొని అతను ఎలాంటి కన్ఫెషనల్ స్టేట్మెంట్ ఇవ్వకపోయినా కూడా కన్ఫెషన్ ఇచ్చారని చెప్పేసి ఫాల్స్ రిమాండ్ రిపోర్ట్ రాసి అందులో ktr గారి పేరు రాశారు. మీకు అందరికీ తెలిసిన విషయం అది. సో ఇప్పుడు కూడా ఏంటంటే ఇట్లా ఏదో విధంగా అలాంటిది ఏదో వాళ్ళు ప్లాన్ చేస్తున్నారు. సో అందుకనేసి నేను నా లాయర్తోని వెళ్తాను, మీరు ఏసీబీ వాళ్ళకి అడగండి అంటే అది వినకుండా లా అండ్ ఆర్డర్ పోలీసులే ఆపారు. యాక్చువల్గా ఏసీబీ వాళ్ళు ఆపలేదు అక్కడ, ఏసీబీ వాళ్ళకి ఇన్ఫర్మేషన్ కూడా వీళ్ళు ఇచ్చారు పోలీస్ వాళ్ళు. సో ఆ తర్వాత ఏం చేశారంటే మీరు ఏదైతే రిప్రజెంటేషన్ తెచ్చారో నాకు ఇచ్చేయండి అని ఏసీపీ గారు తీసుకొని అందులో ఏమంటారు అక్నాలెడ్జ్మెంట్ సైన్ కూడా చేసి ఇచ్చారు. మేము ఇచ్చేస్తాం ఏసీబీకి అన్నారు. సో అక్కడ విచారణకి హాజరు కాకపోవడానికి ఏముంది, వెళ్ళాం కదా, వెళ్తే denied by the law and order పోలీసులు, వాళ్ళు గేమ్ ఆడుతున్నారు అక్కడ.
ఓకే, ఒకవేళ ఇది పక్కన పెట్టి ktr ఇంటి మీద రైట్స్ జరిగే అవకాశం ఉందా?
అవ్వచ్చు. ఇప్పుడు వాళ్ళది ఏంటంటే మేబీ ఈరోజు కావాలని చెప్పేసి లోపలికి విచారణకి పిలిచి అట్లా రేడ్ చేసే ఛాన్స్ ఉందని కూడా ktr గారు ఈరోజు చెప్పడం జరిగింది. So there is every chance, ఏదైనా చేయాలనుకుంటారు వాళ్ళు. Because వాళ్ళకు ఒక డైరెక్షన్ ఏమంటారు, డైవర్షన్ కావాలి. ప్రజెంట్ ఏదైతే సినారియో నడుస్తుందో రైతు భరోసా ఇష్యూ ఉంది, సో దాంట్లో ఫుల్ఫిల్ చేయొద్దు, ఒక నెల రోజులు హైడ్రామా ఏదో ఒకటి నడిపించాలనే ఉద్దేశంతో intentionally they are doing this.
నిజంగా ఈ కేసులో KTRను అరెస్ట్ చేసే అవకాశం ఉందా? ఆ లీగల్ ఎలిగేషన్స్ ఏంటి?
ఇప్పుడు ktr గారిని అరెస్ట్ చేయొద్దు అని ఉంది. చాలా క్లియర్గా గంటల గంటల సేపు కోర్టులో బోత్ సైడ్స్ ఆర్గ్యుమెంట్ జరగడం జరిగింది. మీకు అందరికీ తెలుసు, ఓపెన్గా లైవ్ చూసాం అందరం కూడా. జరిగిన తర్వాత న్యాయస్థానం తీర్పు రిజర్వ్ చేసింది. సో వీళ్ళకి ఇంత తొందర ఏముంది చెప్పండి? ఒక కొన్ని రోజులు ఆగితే తప్పేముంది? ఇప్పుడు it is not that ప్రాసిక్యూషన్కి అసలు ఛాన్సే ఇవ్వలేదు, వాళ్ళ ఆర్గ్యుమెంట్ చెప్పలేదు, ఓన్లీ వన్ సైడెడ్ వెళ్ళేసి తీసుకొచ్చినారు కాదు. బోత్ సైడ్ ఆర్గ్యుమెంట్స్ విన్నారు. విన్న తర్వాత గౌరవ న్యాయమూర్తి గారు రిజర్వ్ చేశారు. రిజర్వ్ చేసినప్పుడు దానికి తీర్పు గురించి ఆగకుండా పోలీస్ వాళ్ళకి ఇంత అవసరం ఏముంది చెప్పండి? సో ఇవన్నీ చూస్తుంటే this is nothing but diversion politics.
Quash petition దాఖలు చేసే అవకాశం ఉందంటారా ఇందులో? ఏమైనా
ఆల్రెడీ క్వాష్ చేశారు కదా, వేస్తేనే ఇంటరిమ్ స్టే వచ్చింది మనకి. ఇంటరిమ్ స్టే వచ్చాక ఆ ఇంటరిమ్ స్టే పిటిషన్లో వాళ్ళు స్టే వెకేట్ పిటిషన్ కూడా వేశారు. సో ఇంటరిమ్ స్టేలో ప్లస్ స్టే వెకేట్లో రెండిట్లో ఆర్గ్యుమెంట్స్ అయ్యాయి, తీర్పు రిజర్వ్ అయ్యి ఉంది. సో
KTRకి బ్యారెక్ కూడా సిద్ధమైంది, జైలు నెంబర్ కూడా సిద్ధమైందని చెప్తున్నారు.
ఇక అంటారు వాళ్ళు ఏదన్నా అంటారు. ముందు నుంచి వాళ్ళ ప్లాన్ అంతే ఏంటంటే ఏదో విధంగా ktr గారిని జైలుకి పంపించాలనే ప్రయత్నము. అదంతా చూస్తూనే ఉన్నాం. కేసు కానిది అసలు ఇది ఏదైతే ఉందో అన్నీ గవర్నమెంట్కి సంబంధించిన ఒక స్పోర్టింగ్ ఈవెంట్, ప్రతిదీ ఆన్ రికార్డ్స్ ఉన్నాయి, ఆన్లైన్ రికార్డ్స్ ఉన్నాయి, ఆన్లైన్ ట్రాన్స్ఫర్స్ ఉన్నాయి. వాళ్ళకి సంబంధించిన గవర్నమెంట్ ఆఫీస్లోనే మొత్తం రికార్డ్స్ ఉన్నాయి. ఆ రికార్డ్స్ అన్నీ వాళ్ళ దగ్గర పెట్టుకొని ktr గారిని డాక్యుమెంట్స్ ఇవ్వమంటారు. ఎంత ఇది చూడండి. సో ఇవన్నీ చూస్తుంటే that is nothing but intentionally ఏదో విధంగా మీరు అన్నట్టుగా మరి బారాక్ రెడీ చేసిర్రు, మళ్ళీ జైలు అన్నీ రెడీగా ఉంది. అంటే they are planning in some or the other way they want to put him into the ఇది అనేసి.
ఈడీ కూడా ఇందులో ఎంటర్ అయ్యే అవకాశం ఉందా?
మేబీ ఉండొచ్చు, ఉంది. రేపు నోటీస్ కూడా ఇచ్చారు కదా, రేపు అటెండ్ అవ్వమని.
ఓకే, నెక్స్ట్ ఏం జరిగే అవకాశం ఉంది ఇందులో?
అంటే మనం ముందు న్యాయస్థానము ఏం తీర్పిస్తుందో చూద్దాం. అసలు ఆగాలి, అందరూ ఆగాలి, పోలీస్ వాళ్ళు కానీ ప్రతి ఒక్కరు కూడా న్యాయస్థానంకి అయితే విలువ ఇవ్వాలి కదా. న్యాయస్థానానికి విలువ ఇవ్వకుండా ఇప్పుడు పోలీస్ వాళ్ళకి అట్లీస్ట్ న్యాయస్థానం అంటే కొంచెం కూడా భయం లేదా? ఎప్పుడైతే ఇప్పుడు బోత్ సైడ్స్ ఆర్గ్యుమెంట్స్ విన్నాక అంత ఇదిగా గంటలు గంటలు ఆర్గ్యుమెంట్స్ జరిగిన తర్వాత కొన్ని రోజులు ఆగడంలో తప్పేముంది? ఆగకుండా వీళ్ళు ఏదైతే చేస్తున్నారో ఇదంతా మళ్ళీ ఏంది అంటే under the pressure of Revanth Reddy గారు. ఈరోజు ktr గారు చెప్పినట్టుగా ఇది భారత రాజ్యాంగం ప్రకారం పోలీసు వాళ్ళు నడుచుకుంటలేరు, రేవంత్ రెడ్డి రాజ్యాంగం ఒకటి నడుస్తుంది, దాని ప్రకారమే పోలీసులు యాక్ట్ చేస్తున్నారు అనమాట.
అంటే డైవర్షన్ పాలిటిక్సా? ఇప్పుడు రైతు భరోసా గతేమో 15,000 అన్నారు, ఇప్పుడు 12,000 చెప్తున్నారు. మళ్ళీ ప్రజలు ఇబ్బంది పడతారని చెప్పేసి, తిరగబడతారని చెప్పేసి ఇదంతానా?
అంతే కదా. ఇప్పుడు వాళ్ళకి ఏంటంటే ఒక సెన్సేషనల్ న్యూస్ కావాలి, ఒక నెల రోజులు హైడ్రామా కావాలి, ఏదో విధంగా తప్పించుకోవాలి. మీరు చూడండి, ప్రతి గ్యారంటీ ఈ టైం వరకు మేము ఫుల్ఫిల్ చేస్తామనేసి వాళ్ళు ఎప్పుడైతే ఫుల్ఫిల్ చేస్తలేరో ఆ ప్రతిసారి ఒక కొత్త ఇష్యూ తీసుకొస్తున్నారు. కొండ సురేఖ గారి ఇష్యూ తీసుకోండి, ఆ తర్వాత ఏమంటారు అల్లు అర్జున్ గారి ఇష్యూ తీసుకోండి, లేకపోతే ఇప్పుడు మళ్ళీ ktr గారి ఇష్యూ తీసుకోండి, అనవసరంగా లేని కేసుని ఏదో బనాయించి అసలు there is no money laundering అనేది జరగలేదు. జరగనప్పుడు అసలు ఈ కేసు ఏంది అసలు చూడండి, మీరే ఆలోచించాల్సిన విషయం.